యాచకులకు దుప్పట్లు పంపిణీచేసిన మెగాఅభిమానులు. పద్మభూషణ్ డాక్టర్ megastar chiranjeevi జన్మదిన వారోత్సవాలలో భాగంగా నిన్నటి దినం ఆగస్టు పంతొమ్మిదిన రాత్రి స్థానిక ప్రొద్దుటూరు శివాలయం centre, Mydukur road, T P road, R T C bus stand ప్రాంతాలలో ఉన్నటువంటి యాచకులకు దుప్పట్లు మెగా అభిమానులు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అడ్వకేట్ రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రొద్దుటూరులో చిరంజీవి మరియు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది జన్మదిన వారోత్సవాలు చేయటం చాలా గొప్ప విషయమని ఆయన మెగా అభిమానులను ఉద్దేశించి అన్నారు. ఇతర హీరోలకి ఉన్న ఏ అభిమానులు కూడా వారోత్సవాలు చేయరు. అంతటి అభిమానాన్ని సంపాదించుకున్న చిరంజీవి కుటుంబం చాలా అదృష్టవంతులని, చిరంజీవి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నానని అన్నారు. తనకు ఈ అవకాశం ఇచ్చిన మెగా అభిమానులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు రామారావు, షరీఫ్, టైర్స్, చంద్రధర్, బాబురావు తదితరులు పాల్గొన్నారు.